హాయ్ అండి, welcome back to my channel A B K Creations. ఈరోజు వీడియోలో ఈ మహాలయ పక్షాలు ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తున్నాయి, అలాగే ఈ పితృపక్షాల్లో ఎలాంటి పనులు చేయవచ్చు, ఎలాంటి పనులు చేయకూడదు, పితృదోష విముక్తికై ఏమి చేయాలి, మహాలయ అమావాస్య ఎప్పుడు వచ్చింది, మహాలయ అమావాస్య రోజు ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించాలి, పితృదోషాలు మనకున్నది లేనిది ఎలా తెలుస్తుంది అన్న వివరాలు ఈ వీడియో ద్వారా తెలియచేస్తున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. భాద్రపద బహుళ పక్షాలని మహాలయ పక్షాలు లేదా పితృపక్షాలు అని పెద్దల రోజులని కూడా పిలుస్తారు. మహాలయ పక్షము అంటే పక్షము అంటే పదిహేను రోజులని అర్థము. మహా అంటే అత్యంత శక్తివంతమైనదని అర్థము. అత్యంత శక్తివంతమైనటువంటి రోజులు కాబట్టి వీటిని మహాలయ పక్షాలు అంటారు. ఈ మహాలయ పక్షాలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు ప్రారంభమయ్యాయి అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారము భాద్రపద బహుళ పాడ్యమితో ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబరు ఇరవై ఒకటవ తేదీ భాద్రపద అమావాస్యతో ముగుస్తున్నాయి. భాద్రపద బహుళ అమావాస్యనే మహాలయ అమావాస్య అంటారు. మహాలయ అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం వచ్చింది. అమావాస్య తిథి సెప్టెంబర్ ఇరవైవ తేదీ శనివారం రాత్రి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషములకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రాత్రి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. ఈ మహాలయ పక్షమున అన్ని వర్గముల వారు తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథుల్లో వారికి తర్పణాలు, శ్రాద్ధకర్మలు చేస్తారు. అందువల్ల దీన్ని పితృపక్షం అని కూడా అంటారు. ఈ మహాలయ పక్షంలో ప్రతి దినము గాని మన పూర్వీకులకు మరణించిన తిథి రోజున కానీ కుదరకపోతే మహాలయ అమావాస్య రోజు కానీ పితృతర్పణాలు, శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు చేయవలెను. అలా చేసిన వారి పితృదేవతలు సంతృప్తులగుదురని స్కాంద పురాణంలో తెలిపారు. ఈ పితృపక్షాల్లో మరణించిన పెద్దలను స్మరించుకోవాలి. వీరికి పితృపక్ష కాలంలో ప్రతి ఏటా తర్పణాలు, శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు, గోసేవ చేయటము, బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వటము వలన పితృదేవతలు ఆశీర్వదిస్తారని, శుభ ఫలితాలు కలుగుతాయని అంటారు. సంవత్సరం పొడుగునా చేయవలసిన పితృకార్యములు ఆ సమయంలో చేయటం వీలు కాకపోతే మహాలయ పక్షంలో కానీ మహాలయ అమావాస్య రోజు కానీ చేయవచ్చును. ఈ మహాలయ పక్షంలో కానీ మహాలయ అమావాస్య రోజున కానీ వారికి తర్పణాలు వదిలితే ఏడాదంతా పితృదేవతలకు తర్పణాలు వదిలిన ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ మహాలయ పక్షంలో మనం చేయవలసిన పనులు ఏమిటంటే, మరణించిన మన పితృదేవతలకు తర్పణాలు, పిండ ప్రదానాలు చేయాలి. ఇలా చేయడం వలన పెద్దలు తొందరగా ఉన్నత లోకాలకు వెళ్తారు. ఈ పదిహేను రోజులు పితృదేవతలను స్మరించుకొని మధ్యాహ్న సమయంలో కాకికి ఆహారము, నీటిని పెట్టడం వలన పితృదేవతలు కాకి రూపంలో వచ్చి ఆ ఆహారాన్ని స్వీకరిస్తారని ఒక నమ్మకము. అలాగే ఈ పితృపక్షాలలో మీ పితృదేవతల పేరిట దాన ధర్మాలు, పిండ ప్రదానాలు, వారి పేరు చెప్పి ఎవరికైనా బట్టలు పెట్టటము, అలాగే పుణ్యనదుల దగ్గర, పుణ్యక్షేత్రాల దగ్గర పిండ ప్రదానము, పితృతర్పణాలు వదిలినా కూడా శుభ ఫలితాలు కలుగుతాయంటారు. ముఖ్యంగా ఈ పితృపక్షాలలో కుమారులు ఇచ్చేటటువంటి తర్పణాలతో, పిండ ప్రదానాలతో పితృదేవతలు తృప్తి పొంది ఉన్నత లోకాలకు వెళ్ళే రోజులు కాబట్టి వీటిని మహాలయ పక్షాలు అంటారు. ఈ పదిహేను రోజులు పిండ ప్రదానాలు, తిలతర్పణాలు, శ్రాద్ధ విధులు నిర్వహించలేని వారు కనీసం బ్రాహ్మణులకు స్వయంపాక దానం ఇవ్వాలి. ఈ విధంగా మన పితృదేవతలను సంతృప్తి పరిస్తే వారు అనుగ్రహం వలన సకల సంపదలతో పాటు వంశాభివృద్ధి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ పితృపక్షాల్లో చేయకూడని పనులు ఏమిటంటే, ఈ పదిహేను రోజులు ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. వివాహాలు కానీ, గృహప్రవేశాలు, మొక్కులు తీర్చుకోవటం కానీ, ఇల్లు మారడం కానీ చేయకూడదు. పితృదోషం అంటే ఒక శాపము. గత జన్మలో ఎవరికైనా వృద్ధులకి కానీ తల్లిదండ్రులకి కానీ కష్టం కలిగించి ఉంటే, లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు, కష్టాలు కలుగుతుంటే దానికి కారణము ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన వారి తర్వాతి తరం వారు కష్టాల పాలవడము, పితృదోషాలకి గురి కావడం జరుగుతుంది. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. తర్పణాలు ఇవ్వలేని వారు, పిండ ప్రదానం చేయలేని వారు, మహాలయ పక్షంలో శ్రాద్ధకర్మలు చేయలేని వారు బ్రాహ్మణులకు స్వయంపాకం ఇవ్వటము, గోసేవ చేయటము, పితృదేవతల పేరిట అన్నదానం చేయాలి. అవి కూడా చేయలేని వారు రుచి అనే ప్రజాపతి రచించిన పితృదేవతా స్తోత్రాన్ని శ్రవణం చేస్తూ వింటూ మీ పితృదేవతలను స్మరించుకోవాలి. మహాలయ పక్షాల సందర్భంగా ఈ విధి విధానాలను పాటిస్తే పితృదోషాలు, పితృశాపాలు తొలగింప చేసుకొని పితృదేవతల సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.